డిచ్కీ బాబా అలియాస్ రాధా మనోహర్ దాస్ గారు అలియాస్ అడ్డా మోహన్ రావు గారు వీడి గురించి కొన్ని విషయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను రైట్గా వీడియోలోకి వెళ్తే డిచ్కీ బాబా అమ్మాయిలతో పులిహోర కలుపుతూ వంద మంది పిల్లలను కనాలి కండబట్టిన ఫోటోలు పెట్టాలి నువ్వు బాగా తినాలి అని అమ్మాయిలతో పులిహోర కలిపి చాలా రెండు తెలుగు రాష్ట్రాల్లో సెన్సేషన్ మంచి పేరు తెచ్చుకున్నటువంటి అమ్మాయిలతో పులిహోర కలిపి ఆ వీడు కూడా రాసలి పూజారి అని చెప్పి మంచి పేరు తెచ్చుకున్నటువంటి డిచ్కీ బాబా అలియాస్ రాధా మనోహర్ దాస్ గాడి గురించి మరొకసారి మన ఛానల్లో ప్రస్తావన తెస్తున్నాను వాస్తవానికి వాడిని పూజారు అనుకుంటారు అంటే బ్రాహ్మీన్సే కదా అందరూ లాగా ఉండేది ఆ అంటే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు బ్రాహ్మిణే మరి వీడు కూడా వెనక పిలక పెట్టుకొని ఆ పూజారి గెటప్ వేయగానే చాలా మంది వీడిని పూజారు అనుకుంటారు కానీ వీడు పూజారి కాదు బీసీ కులానికి చెందినటువంటి ఒక తెలికల కులం బీసీల్లో తెలికల కులం ఇప్పుడు ఎస్సీల్లో మాలా మాదిగారు రెల్లి ఇంకా అది ఇది ఎట్లా అయితే ఉంటాయో బీసీల్లో తెలికల కులం చాలా కింది స్థాయి కులం వీడి పూజారి కాదు వీడు బ్రాహ్మణుడు అంతకంటే కాదు అర్థమైందా మరి వీడు స్వగ్రామం ఎక్కడా ఎక్కడో వాడు పశ్చిమ గోదావరి జిల్లా తాళ్ళపొడి ద్వారకా తిరుమల పక్కన తాళ్ళపొడి ఒక చిన్న గ్రామం వీడు చదువుకుంది ఎక్కడ పరస పద్మరాజారావు అనే స్కూల్ ఒకటో తరగతి నుంచి వరకు అక్కడే చదువుకున్నాడు మరి వీడి యొక్క హావభావాలు వీటన్నిటిని పరిశీలిస్తే నాకేమని గుర్తు వస్తుంది నాకైనా మీకైనా వీడు ఒక పాయింట్ గాడు వీడు ఒక చెక్క గాడు అందులో ఎటువంటి సందేహం లేదు ఇప్పుడు పెళ్లి కావాల స్కూల్లోనే అక్కాయిగా నడిచినట్టు నడిచేవాడు అంట ఇప్పుడు స్కూల్లో ఎస్పిఎల్ అంటే స్కూల్ లీడర్స్ అనేవాడు కదా ఆ రోజుల్లో స్కూల్లో టెన్త్ చదివేటప్పుడు అట్లా పని పనిచేస్తాడు స్కూల్లో ఆ రోజుల్లోనే వీడి నడక వీడి హావభావాలు చూసి స్కూల్లో వీడు ఎందుకు చెక్క గడి అక్కాయి నడుస్తున్నారని అనుకున్నారంట అట్లాగే పిలిచే వాళ్ళంట వీళ్ళు వీళ్ళ నాన్న పేరు అడ్డా సత్యనారాయణ వీళ్ళ అమ్మ పేరు అడ్డా శ్రీలక్ష్మి వీడికి తమ్ముడు ఉన్నాడు ఒక చెల్లి కూడా ఉంది చెల్లికి విడాకులు అయిపోయాయి భారీగా ఏదో దౌరీ రూపంలో ఏదో నష్టపరిహారం రూపంలో డబ్బులు కూడా వసూలు చేశారంట వీళ్ళతో కిళ్ళికొట్టు వ్యాపారం తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు సుమారు ఒక పది ఏళ్ళు అయింది తమ్ముడు ఉన్నాడు ఆ తమ్ముడికి ఫ్యాన్సీ షాప్ ఉందంట ఆ వీడు ఇస్కాన్ లో వీళ్ళిద్దరు అన్న తమ్ముడిద్దరు రాధామనోహర్ గాడు వాళ్ళ తమ్ముడు ఇస్కాన్ లో ఉండేవాళ్ళు అంటే శ్రీకృష్ణుడు మాత్రమే కొలుస్తారు అక్కడ దాంట్లోంచి వీళ్ళిద్దరు తన్ని తరిమేశారు ఇప్పుడు ఇస్కాన్ లో లేరు ఆ కాబట్టి వీడి భాగోతాలు మన ఛానల్లో ఎందుకు ప్రజలకు తెలియజేస్తున్నాను గతంలో కూడా తెలియపరచాను లేని ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే వీడంతా నీచ్ కమ్మినే కుత్తేగాడు వీడంతా చెక్కగాడు మత పెచ్చోడు మత ఉన్మాది సైకోగాడు ఏ కోశాన కూడా మానవత్వ లక్షణాలు లేవు రాధా మనోహర్ దాస్ రాధా మనోహర్ దాస్ గడ్లో మానవత్వ లక్షణాలు అసలు లేవు వాడు ఒక మత ఉన్మాది ఎంతసేపు క్రిస్టియన్స్ ముస్లింసు వీరి మీద పడి వాడు జేబులో డబ్బులు సంపాదించుకోవడమే తప్ప కష్టపడి కూలీనాలీ చేసుకొని ఏదో ఒక పని చేసుకుందాం అని లేదు ఎందుకంటే వాడి కుటుంబం లేదు ఎక్కడికి వెళ్తే అక్కడ మందు తాగుతాడు మంచిగా మటన్ మొక్కలు చికెన్ మొక్కలు తింటాడు పైపెచ్చు నేను హిందూ ధర్మ పరిరక్షకుని అని చెప్తాడు ఎక్కడనే ఏదన్నా దేవాలయాలకు సంబంధించి ఏదైనా చిన్న చిన్న ఇష్యూలు జరిగితే అక్కడికి వెళ్ళి వీడే పెద్ద ధర్మ పరిరక్షకుడులా కలరింగ్ ఇస్తాడు వీడు ఎంతసేపు క్రిస్టియన్లీ ముస్లింలే టార్గెట్ ఇప్పుడు నేను ఒకటే అడుగుతున్నా చాలా మంది హైందవ సోదరుల్ని నేను అందరిని అనట్లేదండి హిందుత్వవాదుల్ని ఎవరిని అనట్లా ఒక మనోహర్ దాస్ గారిని ఈ లలిత్ కుమార్ కాడిని ఈ కరుణాకర గారిని ఇలాంటి పిచ్చి వేదలనే పిచ్చి ముదిరినటువంటి వేధలను మాత్రమే అంట రాధా మనోహర్ దాస్ గారికి సూటిగా నా ప్రశ్న ఈ భారతదేశంలో ఉన్న హిందువుల్ని ముస్లిముల్ని క్రిస్టియన్ బ్రహ్మ సృష్టించాడే అనుకోండి అసలు ఈ భారతదేశంలోనో లేకపోతే ప్రపంచ దేశాల మీరు అనుకున్నట్టుగా మా శ్రీరాముడో లేకపోతే బ్రహ్మే సృష్టించాడు అని అనుకోండి మా బ్రహ్మే దేవుడు అని అనుకోండి మరి ఆయన అసలు క్రిస్టియన్లు లేకుండా ముస్లింలు లేకుండా మొత్తం భారతదేశంలో ప్రపంచం మొత్తం హిందువులుగా పుట్టించవచ్చు కదా ఒకవేళ మీ దృష్టిలో శ్రీరాముడే ఈ సృష్టిని సృష్టించాడు అనుకోండి మరి అదే శ్రీరాముడు క్రైస్తవులుగా ఎందుకు కొంతమందిని పుట్టించాడు క్రైస్తవు ముస్లిములుగా కొంతమందిని ఎందుకు పుట్టించాడు లేకపోతే ఇంకొంతమందికి ఇంకొంతమందిగా ఎందుకు పుట్టించాడు అసలు అమెరికా దేశాలు లేకపోతే ఆ దేశాలు ఈ దేశాలు నూట దేశాలు లేకుండా మొత్తం ఒకే చోట పెట్టి ఇండియా అని పేరు పెట్టి అందరూ ఆ శ్రీరాముడిని గోలవండి లేకపోతే ఇంకే ఉండి వెంకటేశ్వర స్వామిని గోలవండి అని చెయ్యొచ్చు కదా ఇలా మీరు అనుకున్నట్టుగా బ్రహ్మేని దేవుడు అయితే శ్రీరాముడే దేవుడు అయితే మరి వీళ్ళందరిని ఇలా రకరకాలుగా ఎందుకు వివరించారు నా పాయింట్ ఇది దీనికి సమాధానం చెప్పాలి ఎవరైనా ఉంటే మీరు అనుకున్నట్టు సృష్టికర్త ఈ లోకాన్ని సృష్టించింది ఈ లోక సృష్టికర్త శ్రీరాముడో లేకపోతే బ్రహ్మో లేక వెంకటేశ్వర స్వామి అయితే క్రైస్తవులుగా ఎందుకు పుట్టించాడు మరి అదే వెంకటేశ్వర స్వామి ముస్లింలుగా ఎందుకు పుట్టించాడు ఆన్సర్ ఉండదు కాబట్టి ఈ కొజ్జాగాడు డిచ్బాబా గారిని బూట్తో వాడి గుండంతా కొట్టి బట్టలకు తీసి రోడ్డు మీద విజయవాడ చుట్టుపక్కల ఆంధ్ర తెలంగాణలో ఊరేగించాలి ఇలాంటి సైకో ఉన్మాదని మేము ఉన్నామండి అన్ని మతాలను గౌరవిస్తాం మనం పెట్టుకున్నదే కదా కుల మతాలు ఫస్ట్ అందరం మనుషులేగా కుల మతాలు ఫస్ట్ మతాలు కాబట్టి ఫస్ట్ మనుషులుగా పుట్టాం తర్వాత కుల మతాలు వచ్చినాయి అరే మేము గౌరవిస్తున్నాం ఎదుటి మతాలని మాది ఏ మతమైనా అవ్వచ్చు ఏ కులమైనా అవ్వచ్చు ఈ రాధామనోహర్ దాస్ గడికి అది లేదు వీడు హిందువులు ఒక్కళ్ళే హిందువుల్లో కూడా అది కూడా వాడి దగ్గర పనిచేసిన ఒక అమ్మాయి పబ్లిక్గా వీడి భాగవతాలు మొత్తం బయట పెట్టింది ఇస్కాన్లో వీళ్ళంతా కలిసి పనిచేసినప్పుడు ఆ అమ్మాయి పేరు ఏదో ఉంది ఆ వీడియో ఇప్పటికి యూట్యూబ్లో ఉంది ఏంటి ఇంకా వీళ్ళు ఎక్కడైనా కనీసం ఆంధ్ర తెలంగాణలో ఎంతో మంది పేద హిందూ కుటుంబాలు ఉన్నాయి వాళ్ళని ఆదుకోండి నిజంగా మీరు హిందూ ధర్మ పరిరక్షకులైతే హిందూ దేవాలయాలు మరుగున పడిపోయినాయి చరిత్ర కలిగినటువంటి హిందూ దేవాలయాలు చాలా ఉన్నాయి వాటిని చక్కగా రీకన్స్ట్రక్షన్ చేయండి వాటిని బాగు చేయండి చాలా మంది హిందూ పూజారులు ఆర్థికంగా ఇబ్బంది పడుతూ వారి పిల్లలను చదివించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు అలాంటి వారిని ఏరండి ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అలాంటి వారిని ఏరి కనిపెట్టి కనుగొని వాళ్ళకి ఆర్థిక సాయం చేయండి ఎంతసేపు మీరు దోచుకోవటం అనారా వెదవల్లారా ఎంతసేపు మీరు దోచుకోవటం ముస్లింల మీద క్రైస్తవుల మీద పడి ఏడ్చి మీ పొట్టకూటి కోసం మీ పొట్ట నింపుకుంటున్నారు ఇతర మతాలను దూషణలు చేస్తూ మన మన ఇంట్లోనే హిందువుల్లోనే చాలా మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళని ఎందుకు గుర్తించట్లేదు వాడికి ఎందుకు ఆదుకోవట్లేదు వాడు కరుణాకర్ సుగుణగాడు ఉన్నాడు వాడు ఏం చేసేవాడు ఒకప్పుడు ఊరిలో రోజు వాడు ఇరవై లక్షల రూపాయల కారు వాడటం ఒక ఆఫీస్ మెయింటెనెన్స్ ఇదంతా ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పండి రా మరి మీరు క్రైస్తవుల మీద ముస్లింల మీద పడి ఏడ్చేకంటే వాళ్ళు పెద్దగా దశంభాగాలు తీసుకుంటున్నారని ముస్లింలు అదే దోచుకుంటున్నారని వాళ్ళ మీద పడి ఆడుస్తున్నారు కదా మీకు డబ్బులు నుంచి ఎక్కడి నుంచి వస్తున్నాయి ఒక పదేళ్ల కిందట కరుణాకర్ గారి పరిస్థితి ఏంటి ఒక పదివేళ్ల కిందట రాధా మనోహర్ దాస్ గారి పరిస్థితి ఏంటి ఒక ఐదారు ఏళ్ల కిందట లలిత్ కుమార్ గారి పరిస్థితి ఏంటి ఈ రోజు వీళ్ళ పరిస్థితులు ఏంటి ఏ శివశక్తి గురించి ఆ కరాటే కళ్యాణ్ గారి అంటే టీం మీ టీము బయటకు వచ్చి వీడియోలు పెట్టలా మీ బాగోదలంతా చెప్పలా ఏంటి మీరు నీతి మంత్రుల మాట్లాడతారు లలిత్ గారి అరవై లక్షల రూపాయలు వసూలు చేస్తా ఆ జ్యువెలరీ యాత్రని వీడియోలు రాలేదా పోలీసులు అరెస్ట్ చేయలేదా ఇవన్నీ చూడలేదా మరి మీరేం పరిరక్షకులు రా కాబట్టి ఇలాంటి కొజ్జావేదాలని బాయ్కాట్ చేయాలి మనం అంతా ఈ రాధా మనోహర్ గారు లలిత్ కుమార్ గారు కరుణాకర్ గారు ఇలాంటి నీచి కమైన కుత్తెగాళ్ళని బాయ్కాట్ చేయాల్సింది ఇంకా చాలా మంది గుడ్డిగా మీకు మీకేం పోయే కాలం పుట్టిందిరా వీళ్ళని నమ్మేవాళ్ళు మనిషిని మనిషిగా చూడండి ఆపదలు ఉన్నాడు ఆదుకోండి నిజంగా ధర్మాన్ని లేకపోతే హిందూ ధర్మాల గురించి బూతులు మాట్లాడుతూ అసభ్యంగా మాట్లాడు లేకపోతే ఇంకా అసలు సమాజంలో లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది వచ్చేలా మాట్లాడే వాళ్ళని చర్యలు తీసుకోండి మీ బతుకులు తెగలయ్యా మతం పేరుతో ఎంతకాలం వ్యాపారం చేస్తారు ఎంతకాలం దోచుకు తింటారు రామాయక ప్రజల్ని ఇలా నాకు మాట్లాడాలని నాకు ఉంది కానీ నేను సొసైటీలో ఒక ఏడు సంవత్సరాల నుంచి జర్నలిజంలో అనేక ప్రజా సమస్యల పైన నేను ఫైట్ చేశాను సమాజం బాగుండాలని అనేక మంది విషయాలను నేను వెలుగులోకి తీసుకొచ్చాను కానీ నా నేను అలా మాట్లాడలేకపోతున్నాను ఎందుకంటే చాలా మంది నువ్వు ఎందుకంటే ఎట్లా మాట్లాడతావు అని అంటారు కామెంట్లు పెడతారు కాబట్టి ఇలా నా బాధనంతా ఇట్లా మాట్లాడాలని ఉంది కానీ నేను మాట్లాడను ఎందుకంటే రాధామనోహర్ దాస్ గారు ఆ కరుణాకర్ సుజ్న గారు లలిత్ కుమార్ గారు వీరందరూ నిజంగా ఆ హిందువుల్లో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు వాళ్ళందరిని ఆదుకోండి ఆ హిందూ దేవాలయాలు చాలా మరుగున పడిపోతున్నాయి కనుమరుగైపోతున్నాయి వాటిని పునర్నిర్మాణం చేయండి ఆ హిందూ పూజారులు చాలా మంది ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళనే ఆదుకోండి వారి పిల్లలను చదివించే బాధ్యత తీసుకోండి కొన్ని చోట్ల పూజారులు మరి గుళ్ళోనే గర్భగుడిలోనే ముందు తాగు చిల్లర చిల్లరగా చేస్తున్నారు వాళ్ళని బయటికి లాగండి చక్కగా లాంటి వారిని వెలివేయండి వాళ్ళ మీద మీ ప్రతాపం చూపించండి ఈ వీర్రాగరెడ్డి లాంటి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు కదా కొంతమంది వారి మీద మీ ప్రతాపం చూపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ రాధా మనోహర్ దాస్ గారు ఆ ఇక నుంచైనా మీ బుద్ధి మార్చుకొని మీ పద్ధతి మార్చుకోండి ఆ సమాజానికి కాస్త కుస్త పనికి వచ్చే పనులు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్